మంచమంత ఆకు, రవ్వంత పూత, కొంచెమంత కాయ, పచ్చని ముంత, పనికివచ్చు అంత. ఏమిటది? కొబ్బరి చెట్టు. మధురమైనది, మరపురానిది, మళ్ళీ రానిది. ఏమిటది? బాల్యం. నాలో బోలెడు పదాలు ఉన్నా ఒక్క పదాన్ని కూడా నేను పలకలేను. ఎవరిని నేను? పుస్తకం. వాలముండును కాని వానరమ్ము కాదు, పువ్వులు కలిగి ఉండును కాని పొద కాదు. ఏమిటది? జడ. వేయి కళ్ళ జంతువు వేటాడబోయింది. ఏమిటది?
వల. సుతిమెత్తని ముగ్గురు సిపాయిలకు మందమైన కోటు, ఒకటే టోపీ. ఏమిటది? తాటికాయ. Please like, share, subscribe our channel.